హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో మీరు చూసుకున్నట్టయితే మన ఫామ్ గురించి ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఎలాంటి వీడియోస్ నేను రికార్డ్ చేస్తలేదండి. ఎందుకంటే మన షెడ్ అయితే మన ఫామ్లో ఉన్న షెడ్ అయితే కంప్లీట్ కంప్లీట్గా అయిపోయింది వేయడం. సో మనం నెక్స్ట్ ప్రాసెస్లో వచ్చేసరికి మనం మనం కోడి పిల్లలు తీసుకురావడం. సో మేము అయితే ఒక ఫోర్ ఫైవ్ టైప్స్ ఆఫ్ కోడి పిల్లల గురించి రీసెర్చ్ చేసాము. మేము అసిల్ కానీ, సోనాలి అని, ఇంకా కడక్నాథ్ అని అనుకున్నాము. మూడు నాలుగు రకాలు అనుకున్నాము. సో ఈ మూడింటిని పోల్చుకుంటే మాకు బెటర్ వన్ వచ్చేసి సోనాలి అనిపించింది. సో సోనాలి అయితే కొంచెం ఎక్కువ సేల్ ఉంది మార్కెటింగ్ అని అంటే మేము సోనాలి జాతి కోడి పిల్లలు మేము మన ఫామ్లో పెంచుదాం అనుకుంటున్నాము. సో ఇప్పుడు వరకు అయితే మా ఫ్రెండ్స్ కూడా అందరూ సజెస్ట్ చేశారు, ఏదైతే ఫామ్స్ ఫామ్స్ వేసిన వాళ్ళు కూడా సోనాలి బాగుంది బ్రో అని చెప్తే మేము సోనాలి అనేది మేము అనుకున్నాం అనమాట. సో ఇప్పటికైతే మేము సోనాలి జాతి అయితే కోడి పిల్లలు ఆర్డర్ చేయడం జరిగింది ఈరోజు. ఈ మేము ఫస్ట్ వచ్చేసి వన్ డే చికెన్ తీసుకొద్దాం అనుకున్నాం, వన్ డే కోడి పిల్లని తీసుకొద్దాం అనుకున్నాం. వన్ డే కోడి పిల్ల తీసుకొస్తే మనము సర్వ్ అవుతామా లేదా అని ఒక ఆలోచనలో ఉన్నాము. తీసుకొచ్చి బాగా సమ్మర్ కదా, బాగా చాలా వేడిగా ఉంది, మళ్ళీ ఇది వర్కౌట్ అవుతుందా లేదా అనే ఆలోచనతో మేము మేమేం చేసామంటే వన్ డే చిక్ బదులు వన్ మంత్ చిక్ తీసుకురావడం జరుగుతుంది అనమాట. So one one month chick వచ్చేసి ఒక మూడు వందలు కోడి పిల్లలు మేము తీసుకొద్దాం అనుకుంటున్నాము. సో దీనికి సంబంధించి మూడు వందల కోడి పిల్లలు కూడా ఆర్డర్ చేయడం జరిగింది. ఈ ఆర్డర్ వచ్చేసరికి మనకి ఈ మంత్ ఈ నెల పంతొమ్మిదో తారీఖు మనకి డెలివరీ ఉందన్నమాట. సో మనకు వచ్చేసి వన్ డే చిక్ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ ఉందండి. సో మేము వన్ మంత్ ఆర్డర్ చేసామన్నమాట. One month order one month old chick order చేసాము. సో అది వచ్చేసి మనకి నైంటీ రూపీస్ పడుతుంది. నేను కొన్ని చోట్ల మార్కెట్లో కొన్ని చోట్ల నేను చూశాను, వన్ మంత్ పిల్ వచ్చేసి one fifteen rupees, one ten rupees, అట్లా వన్ నాట్ ఫైవ్ రూపీస్ ఇట్లా ఉంది. సో మాకు నా సర్కిల్ ఒక తను ఉంటే తన దగ్గర నేను ఆర్డర్ చేయడం జరిగింది. మనకు తను వచ్చేసి తొంభై రూపాయలకి ఇచ్చేసాడు ఇది డెలివరీ అనమాట. సో ఈ ఇప్పటి వరకు అప్డేట్ అయితే ఇది అండి. సో మీరైతే నా పేజ్ని అయితే ఫాలో చేయండి ఫర్దర్ అప్డేట్స్ కోసం. సో thanks for watching అండి. Bye bye.